పూజలు అందుకోవటం జరుగుతుంది. ఈ శివుణ్ణి దర్శించుకోవటానికి మనకి ఎటువంటి దారి ఉండదు. కానీ ఎవరైతే ఈ శివుణ్ణి దర్శించుకుంటారో వాళ్ళకి జీవితంలో ఒక దారి దొరుకుతుంది. చాలా అద్భుతమైన ప్లేసు. రెండున్నర గంటలు ఈ కొండపైన ట్రెక్కింగ్ చేస్తేనే మనం ఈ గుడికి చేరుకోగలం. అందరూ కూడా దగ్గర దగ్గర పది గ్రామాల ప్రజలకి ఈ దేవుడు ఇంటి దైవం. ఈ దేవుడికి తెలియకుండా ఆ పది గ్రామాల ప్రజలు ఏమీ చేయరు. ఏదైతే అనుకుంటామో ఆ కోరిక తప్పనిసరిగా ఈ దేవుడి దగ్గర నెరవేరు తీరుతుందంట. ఇక్కడ పార్వతీదేవి పుట్ట రూపంలో కొలువై ఉండి భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి కొడుకులు సంతానంగా కలుగుతారు. మరియు వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. ఒక డెబ్బై అరవై సంవత్సరాల క్రితం ఈ దేవుణ్ణి ఎక్కువగా వచ్చి భక్తులు దర్శించుకోవటం జరిగింది. కానీ ఇంత ప్రయాసపడి ఇప్పుడున్న జనరేషన్లో ఈ కొండ ఎక్కలేక చాలామంది దేవుణ్ణి దర్శించుకోవటానికి రావటం లేదు. శివరాత్రి మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ స్వామివారికి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి వెనక భాగంలోనే మీరు ఇప్పుడు చూస్తున్నారుగా, పుట్ట రూపంలోనే పార్వతీదేవి ఇక్కడ భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఒక మహాసర్పం ఈ దేవాలయానికి కాపలాగా ఉంటుందంట. మరియు ఆ సర్పాన్ని ఒక పది ఇరవై సంవత్సరాల క్రితం చూసిన భక్తులు కూడా ఉండటం జరిగింది. మనకి ధ్యానంలో ఏ పాటి అనుభవం ఉన్నా సరే ఇక్కడ ధ్యానం చేస్తే మంచిగా ధ్యానం కుదురుతుంది. మరియు అద్భుతమైన అనుభవాలు మనకి కలుగుతాయి. భరద్వాజ మహర్షి, అత్రి మహర్షి, భృగు మహర్షి లాంటి మహర్షులు ఈ దేవాలయం దగ్గర తపస్సు చేయటం జరిగింది. అందుకోసమే ఆ పాజిటివ్ వైబ్స్ ఇంకా ఈ దేవాలయంలో ఉన్నాయి. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో నా ఐడిని మీరందరూ కూడా ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. చాలా అద్భుతమైన ప్లేసు. కొండపై నుంచి చూస్తుంటే ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. కాశీ తర్వాత ఈ ప్రాంతంలోనే అది జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ దేవాలయానికి రావాలని నా ప్రార్థన.